భార్యతో వీడియో కాల్ మాట్లాడి ఎక్కెక్కి ఏడ్చిన Revanth. Bigg Boss contestant singer Revanth భార్య అన్విత ఈరోజు పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. అయితే ఇప్పటికే హౌస్లో టికెట్ టు ఫైనల్ టాస్క్ ముగించుకున్నారు. ముగించుకున్న వెంటనే బిగ్ బాస్ హౌస్ మేట్ అందరికీ ఒక షాకింగ్ న్యూస్ తెలియజేశాడు. అది అన్విత కోసం. తనకి కూతురు పుట్టిందన్న విషయాన్ని తన భర్తకి తను ఎవరో చెప్పడం ఇష్టం లేదు, నా భర్తకు నేను చెప్తాను అని బిగ్ బాస్తో అన్విత అడగడంతో చెప్పడంతో డైరెక్ట్గా హాస్పిటల్ నుంచి వీడియో కాల్తో రేవంత్ని అన్విత కనెక్ట్ చేయడం జరిగింది. బిగ్ బాస్ ఒక్కసారి ఈ టీవీలో హాస్పిటల్లో అన్వితను చూసి కంగారు పడతాడు రేవంత్. ఆ తర్వాత అన్విత చెప్పిన గుడ్ న్యూస్ని విని ఎమోషనల్ అవుతూ కంటతడి పెట్టుకుంటాడు. కేవలం రేవంతే కాదు, హౌస్ మేట్ అందరూ ఈ గుడ్ న్యూస్ని విన్నాక ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ వస్తారు. ఇక హౌస్ మేట్ అందరూ రేవంత్కి అన్వితకి కంగ్రాచులేషన్ తెలియజేస్తూ బిగ్ బాస్ కూడా ఈ టైంలో నువ్వు భార్య పక్కన లేకుండా బిగ్ బాస్లో గేమ్ ఆడి అందరినీ అలరిస్తున్నందుకు thanks చెప్తూ మీ ఇంటి ఆడబిడ్డ లక్ష్మీదేవి పుట్టిందంటూ కంగ్రాచులేషన్ తెలియజేస్తూ ఉంటాడు బిగ్ బాస్.